హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం న్యూ స్కీమ్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. కొన్ని పథకాలు కొన్ని వర్గాలకి సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేసింది. అవి ఏ పథకాలకి డ సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేస్తానని చెప్తోంది, మనకి ఎప్పుడైతే ఇస్తున్నారు అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా వీడియోని అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరైతే తమ్నేల్ చూసే కదా వీడియోలోకి వస్తున్నారు, మరి లైక్ ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం? మీకు కంటెంట్ కావాలి కానీ సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నారు చాలామంది, కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఓకేనా? తప్పకుండా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇక పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సోషల్ మీడియాలో వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే కంటెంట్ అయితే ఇష్టపడి సబ్స్క్రిప్షన్స్ అయితే పెరుగుతున్నారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, కానీ లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ తప్పకుండా లైక్స్ అయితే చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గవర్నమెంట్ ఏ ఏ స్కీమ్స్కి సంబంధించిన రిలీజ్ చేస్తుంది అప్డేట్స్ అన్నవి మాత్రమే నేను పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను, అంతేగాని నేను ఓన్గా అయితే ఏమీ ప్రిపేర్ చేయట్లేదు కదా, అది ముఖ్యంగా గమనించండి. ఏదైతే జెన్యూన్ అనేది ఇన్ఫర్మేషన్ ఉందో, నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి మాత్రమే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి ఛానల్స్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రిప్షన్స్ చేసేసుకుని మ్యాటర్ కంటెంట్ కావాలి కానీ మీకు ఛానల్ గ్రోత్ అవ్వకూడదు అనుకుంటే మాత్రం అది చాలా రాంగ్ అండి. ఎందుకంటే ఒకరి ప్రొఫెషన్ని మీరు ఎప్పుడైతే సపోర్ట్ చేస్తారో మీ ప్రొఫెషన్లో కూడా మీకు అనేది సపోర్ట్ అనేది తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. వీడియోని తప్పకుండా ప్రతి వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఏప్రిల్లో అయితే వారికి ఇరవై వేలు, అలాగే జూన్లో వీరికి పదిహేను వేలు అంటున్నారు. ఎవరైతే మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే మనకి ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది అనేది వదలండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి రీచ్ అవ్వాలంటే మీ లైక్ అనేది కంపల్సరీ కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. న్యూ స్కీమ్స్కి సంబంధించి ఏపీలోని రైతులు అలాగే మత్స్యకారులు, విద్యార్థులకు భారీ శుభవార్త. త్వరలోనే వారి అకౌంట్లో డబ్బులు జమ అర్హతలు ఇవే అంటున్నారు. ఇక కాబట్టి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. త్వరలోనే వారికి ఇరవై వేలు, వీరికి పదిహేను వేలు అకౌంట్లో జమ మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటన అయితే చేశారు. న్యూ స్కీమ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ప్రచార సమయంలో రైతులు, మత్స్యకారులు, విద్యార్థులను లక్ష్యంగా చేసుకుని అనేక సామాజిక సంక్షేమ పథకాలను అయితే ప్రకటించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని టీడీపీ ప్రభుత్వం ఈ పథకాల ద్వారా రాష్ట్రంలోని ప్రజల జీవన స్థితిగతులను అయితే మెరుగుపరచాలనే లక్ష్యంతో అయితే కృషి చేస్తోంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మొదటిదైతే మత్స్యకార భరోసా పథకం ఏదైతే ఏప్రిల్ నుంచి అయితే మనకి ఈ మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి ఏప్రిల్ నుంచి ఇరవై వేల రూపాయల సహాయం అయితే అందిస్తున్నారు. సముద్రంలో చేపలు పట్టుకోవడంపై నిషేధం విధించిన కాలంలో మత్స్యకారుల ఆదాయ నష్టాన్ని తగ్గించేందుకు ఏప్రిల్ నెల నుంచి మత్స్యకార భరోసా పథకం అమలు చేయనున్నారు. ఈ పథకం క్రింద ప్రతి మత్స్యకార కుటుంబానికి సంబంధించి ఇరవై వేలు ఆర్థిక సహాయం అందజేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటించారు. ఈ నిధి వారి ప్రాథమిక అవసరాలను తీర్చడానికి సహాయపడుతుందని అయితే ఆయన వివరించారు. చూశారు కదా, ఒక అప్డేట్ చూసినట్లయితే మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి ఏప్రిల్ నుంచి అయితే ఇరవై వేల సహాయం అయితే వీరికి అందజేయబోతున్నారు. అలాగే నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక సెకండ్ వన్ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే రైతులకు ఏడాదికి ఇరవై వేలు అయితే అందించబోతున్నారు. మే నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ పథకం క్రింద అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి సంబంధించి ఇరవై వేల రూపాయల సహాయం అందించబడుతుంది. ఇది రైతులు విత్తనాలు అలాగే ఎరువులు, యంత్రాల కొనుగోలుకు ఉపయోగపడుతుందని అయితే వివరణ అయితే ఇచ్చింది. చూసారు కదా, ఇక రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అయితే మనకి మే నెలలో అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతున్నారు. ఇక మే ముఖ్యంగా ఇక థర్డ్ వన్ వచ్చేసి అప్డేట్ తల్లికి వందనం. ఇక విద్యార్థులకు జూన్లో అయితే పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయాన్ని అయితే ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇక మెయిన్గా మనకైతే ఇక అప్డేట్ అయితే ఇచ్చింది. ఎప్పుడు అనేది ఈ అప్డేట్ని ఎప్పుడైతే ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారనే క్లారిటీ అయితే ఇచ్చేసింది. జూన్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇక విద్యార్థుల పాఠశాలల ఖర్చులను తగ్గించే లక్ష్యంతో తల్లికి వందనం పథకం జూన్ నెలలో ప్రారంభించబడుతుంది. ఈ పథకం క్రింద ప్రతి విద్యార్థికి సంబంధించి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ నిధిని యూనిఫామ్స్ అలాగే బుక్స్, ఇతర విద్యా సంబంధిత వ్యయాలకు ఉపయోగించవచ్చు అన్నట్లుగా మనకి ఇవ్వడం అనేది జరిగింది. చూసారు కదా, ఇక తల్లికి వందనం అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు ఇక విద్యార్థులు అనేవి. ఈ పథకానికి సంబంధించి జూన్లో అయితే అమలు చేయబోతున్నట్టు అప్డేట్ అయితే ఉంది. అంతేకాకుండా ఇక మీ మెగా డిఎస్సి ఏదైతే ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి కూడా మనకి పదిహేను వేల మంది ఉపాధ్యాయ పోస్టులను అయితే భర్తీ చేయబోతుంది. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ప్రకటించారు. ఈ ప్రక్రియ ద్వారా పదహారు వేల మంది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే నియామకాలు పూర్తి చేస్తామని కూడా హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక మీ మెగా డిఎస్సికి సంబంధించి కూడా మనకైతే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఎప్పుడైతే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే అయితే మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పుడైతే పదహారు వేల మెగా డిఎస్సి ఉపాధ్యాయ పోస్టులను కూడా భర్తీ చేయబోతున్నారు త్వరలో. అంతేకాకుండా ఇక ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్, యువతలకు సంబంధించి కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే కల్పించబోతున్నారు. అది కూడా ఐదు సంవత్సరాల లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు సృష్టించడం ప్రభుత్వ ప్రాధాన్య ప్రాధాన్యంగా అయితే ఉంది. ఇక ఈ లక్ష్యాన్ని సాధించడానికి వివిధ రంగాల్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు అలాగే ప్రైవేటు పార్ట్నర్షిప్లు ప్రారంభించ ప్రారంభించబడతాయని కూడా మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. యువతకి సంబంధించి కూడా ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్గా అయితే మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల లక్ష్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలను అయితే కల్పించబోతున్నట్లుగా మనకి ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్గా అయితే మనకి ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కొత్త స్కీమ్స్కి సంబంధించి కూడా వివరణ అయితే ఇచ్చింది. కాబట్టి ఇది ఇక ఈ రోజుటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching. అలాగే ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఎవరికి ఇంపార్టెంట్స్ అనుకుంటున్నారో వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేసి మీ సపోర్ట్ మనకి మన ఛానల్కి అందించండి. Okay, thank you for watching. మరిన్ని ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసే అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching. అలాగే ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఎవరికి ఇంపార్టెంట్స్ అనుకుంటున్నారో వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేసి మీ సపోర్ట్ మనకి మన ఛానల్కి అందించండి. Okay, thank you for watching.